సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యం మొండి వైఖరితోని కార్మికుల్ని జీతాలు ఇవ్వకుండా ఆపడం అనేది జరిగింది. దాని మీద ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. వివిధ కార్మిక సంఘాలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వాళ్ళ వాళ్ళ సలహాలు ఎలా పోరాడాలో మనకి తెలియజేశారు. ముఖ్యంగా ఏంటి అంటే సెవెన్ హిల్స్ యాజమాన్యం అనేది ఆర్జేసీఎల్ ఇచ్చిన ఆదేశాలను పాటించవలసిన బాధ్యత అనేది ఏ ఆర్గనైజేషన్ కానీ ఉంటుంది. సెవెన్ హిల్స్ యాజమాన్యం అనేది పాటించడం లేదు. ఆర్జేసీఎల్ క్లియర్ గా చెప్పున్నారు ఏంటి అంటే వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పున్నారు. కానీ 7వ తారీఖు మీ లాస్ట్ డేట్ అని చెప్పాము, మేము నోటీసులో పెట్టామని చెప్తున్నారు. అయితే ఆర్జేసీఎల్ గారు క్లియర్ గా చెప్పింది ఏంటి అంటే మీరు ఇచ్చిన నోటీసు న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది కాదు కాబట్టి ఇది చెల్లదు అని చెప్పారు. కాబట్టి వీళ్ళ జీతాలు వీళ్ళు చెల్లించాలని చెప్పినప్పటికీ యాజమాన్యం అనేది ఇంతవరకు చెల్లించడం లేదు. అంతేకాకుండా మొన్న సెవెన్ హిల్స్ కార్మికులందరినీ కూడాను ఉన్న పర్మనెంట్ కార్మికులను కాంట్రాక్ట్ వర్కర్ గా మార్చాలనే ఉద్దేశంతో చేసిన కుట్రపూరితమైందనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఇచ్చిన నోటీసులో కూడాను వీళ్ళకి తప్పుడు జాయినింగ్ డేట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మాకేమో ఆధారాలు కాలిపోయాయి, తర్వాత వీళ్ళ తాలూకా ఫైల్స్ అన్ని కాలిపోయాయని చెప్తున్నారు. కానీ మనం కార్మికులు చూపించిన ఏదైతే వాళ్ళకి పిఎఫ్ కట్టింది లేదా బ్యాంక్ అకౌంట్ చూపించినప్పటికీ యాజమాన్యం పెడచెవిన పట్టడం ఏంటి అంటే కేవలం ఇది ప్రభుత్వాన్ని మిస్లీడ్ చేయడానికి మాత్రమే ఇది ఈ సిచ్యువేషన్ జరిగిందని మేము జేసీఎల్ ఆఫీసులో కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి చట్ట వ్యతిరేకమైన ఏ ఆర్గనైజేషన్కైనా సరే కార్మికులందరూ కూడాను మూకుమ్మడిగా పోరాడాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మొత్తం నాయకులందరూ చెప్పడం జరిగింది.